ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Karimnagar police commissionerate ప్రాంతంలో సోమవారం రాత్రి సమయంలో పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించారు. Police commissioner C P Ghouse Alam ఆధ్వర్యంలో మాత్రం ఇటు కొరియర్ ఆఫీసులు, కార్గో సెంటర్లు, అదేవిధంగా పార్సిల్ కార్యాలయాల్లో నిషేధిత పదార్థాలైనటువంటి గంజాయి, మాదక ద్రవ్యాలు అక్రమంగా రవాణా అవుతున్నాయని సమాచారం మేరకు మాత్రం నిన్న పోలీసులు మాత్రం ముమ్మర తనిఖీలు నిర్వహించారు. ప్రధానంగా కరీంనగర్ బస్టాండ్లోని కార్గో సెంటర్, అదేవిధంగా ఇటు ముకరాంపుర, రామ్నగర్, కార్ఖానగడ్డ, జ్యోతినగర్ ప్రాంతాల్లో మాత్రం ఏకకాలంలో పోలీసులు మాత్రం ముమ్మర తనిఖీలు నిర్వహించారు. వీరితో పాటుగా పోలీసు జాగిలాలైనటువంటి రాంబో, లియో, మైక్ టైసన్ ఈ తనిఖీల్లో పాల్గొన్నాయి. అయితే ఆ, ప్రధానంగా ఈ యొక్క మాదక ద్రవ్యాలు, నిషేధిత పదార్థాలైనటువంటి ఈ యొక్క గంజాయి, అదేవిధంగా డ్రగ్స్ వంటి పదార్థాలు అక్రమంగా ఈ పార్సిల్ కార్యాలయాల ద్వారా అక్రమంగా ఆ, రవాణా అవుతున్నాయనే సమాచారం మేరకు మాత్రం ఆ పోలీసులు తనిఖీలు నిర్వహించామని కూడా ఇటు సిపి గౌస్ ఆలం తెలిపారు. ప్రస్తుతం మనం కరీంనగర్లోని బస్టాండ్ ప్రాంతంలో ఉన్న కార్గో కార్యాలయం వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ప్రతిరోజు ఒక వందల సంఖ్యలో ఇక్కడి నుండి ఆ, ఇక్కడి నుంచి కూడా ఆ, కార్గో సెంటర్ల ద్వారా ప్రతిరోజు సుదూర ప్రాంతాలైనటువంటి ఇటు హైదరాబాద్, అదేవిధంగా బెంగళూరు మహానగరాలకు మాత్రం ఇక్కడ నుంచి రోజు వంద నుండి వెయ్యి వరకు పార్సల్ వెళ్తుంటాయి. దీంతో అంటే ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్నటువంటి వారు ఈ యొక్క పార్సిల్ కార్యాలయాల ద్వారా ఈ యొక్క గంజాయి, అదేవిధంగా మత్తు పదార్థాలను అక్రమంగా తరలి సమాచారం మేరకు మాత్రం ఈ యొక్క తనిఖీలు నిర్వహించామని కూడా ఇటు సిపి గౌస్ ఆలం తెలిపారు. అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఆ చాలా మంది ఇటు హైదరాబాద్, బెంగళూరు, కర్ణాటక, ముంబై లాంటి మహానగరాలకు మాత్రం ఇటు బస్సుల ద్వారా, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ద్వారా మాత్రం ఇటు ప్యాకింగ్ చేసినటువంటి ఆ యొక్క బాక్సుల ద్వారా మాత్రం వారికి సంబంధించిన వస్తువులను మాత్రం ఇటు మహానగరాలకు తరలిస్తుంటున్నారు. అయితే ఆ దాదాపు అంటే ఈ యొక్క కార్గిల్ సెంటర్ల, ఈ యొక్క కార్గో కార్యాలయాలు, అదేవిధంగా పార్సిల్ సెంటర్ల ద్వారా మాత్రం ఈ యొక్క నిషేధిత పదార్థాలు అక్రమంగా రవాణా అవుతున్నాయనే సమాచారం తెలిసిన వెంటనే మాత్రం ఈ యొక్క తనిఖీలు నిర్వహించామని కూడా ఇటు police commissioner C P Ghouse Alam చెప్పడం జరిగింది. దీంతో పాటుగా అయితే ఎవరైతే అస ఈ యొక్క అనుమానిత పదార్థాలైనటువంటి గంజాయి, అదేవిధంగా మాదక ద్రవ్యాలైనటువంటి డ్రగ్స్ మాత్రం అక్రమంగా ఎవరైనా సరఫరా చేస్తే మాత్రం పోలీసులకు సమాచారం ఇవ్వాలని కూడా సిపి గౌస్ ఆలం తెలిపారు. వారి వివరాలు కూడా గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఆ ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ చూడ ఉదయం నుంచి కూడా ప్రతిరోజు ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది బస్టాండ్ ప్రాంతంలో ఉన్న కార్గో కార్యాలయం ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది రన్ రన్లో ఉంటుంది. ఇక్కడికి దాదాపు వందల సంఖ్యలో ఇక్కడ పార్సిల్ మాత్రం ఇటు బస్సుల ద్వారా మాత్రం ఇటు హైదరాబాద్, బెంగళూరు వంటి మహానగరాలకు తరలిస్తుంటారు. ఇక్కడ చూడొచ్చు, విజ్ బస్ లో చాలా బాక్సులు కూడా పార్సెల్కు తరలించేందుకు మాత్రం ఇక్కడ రెడీగా ఉన్నాయి. దీంతో ఇక్కడ ఒక టోకెన్ బుక్ చేసి అమౌంట్ తీసుకున్న వెంటనే ఎక్కడికైతే వెళ్ళాలనుకున్న ఈ పార్సెల్ను అక్కడికి వారి యొక్క స్వస్థలాలకు పంపిస్తుంటారు. ఈ క్రమంలో అనుమానం ఉన్న వస్తువులను మాత్రం పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా ఇటు సిపి గౌస్ ఆలం కూడా తెలపడం జరిగింది. ఇప్పటికైనా దాదాపు ప్రతిరోజు మనం ఎక్కడో ఒకసారి చూస్తున్నాం, నిషేధిత పదార్థాలైనటువంటి గంజాయి, డ్రగ్స్ లాంటి పదార్థాలు పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించినప్పటికీ కూడా ప్రతిరోజు ఏదో ఒక చోట మాత్రం ఈ యొక్క గంజాయిని పట్టుకుంటున్న సిచ్యువేషన్ కనబడుతుంది. పోలీసులు ఎంత గాలింపు చర్యలు చేపట్టినా కూడా ఏదో ఒక చోట మాత్రం గంజాయిని పట్టుకుంటున్నారు. దీంతో ప్రజలకు కూడా చాలా సందర్భాల్లో ఇటు పోలీసులు మాత్రం అవేర్నెస్ కల్పిస్తున్నారు. ఇటు విద్యార్థులు కానీ యువత కానీ మత్తు పదార్థాలకు అలవాటు పడి వారి యొక్క ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కూడా పోలీసులు తెలపడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క పార్సిల్ కార్యాలయాలు, కార్గో సెంటర్ల వద్ద మాత్రం సోమవారం రాత్రి సమయంలో ఏకకాలంలో దాదాపు ఆ వంద మందికి పైగా పోలీసులు మాత్రం ఈ యొక్క తనిఖీల్లో పాల్గొన్నారు. దీంతో ఆ ఎవరిపైన అనుమానం కలిగినా లేకపోతే నిషేధిత పదార్థాలకు మీకు అనుమానం వచ్చినా కూడా వెంటనే మాకు పోలీసులకు సమాచారం ఇవ్వాలని కూడా పోలీసులు సిపి గౌస్ ఆలం తెలపడం జరిగింది. అయితే ఈ యొక్క అను దీన్ని దృష్టిలో పెట్టుకునే మాత్రం అదేవిధంగా దీపావళి సమీపిస్తుంది. ఆ ఫైర్ స్టిక్ సంబంధించిన పదార్థాలు, అదేవిధంగా మత్తు పదార్థాలు ఈ యొక్క పార్సిల్ కార్యాలయం ద్వారా ఆ బస్సుల ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో అనుమానం కలిగిన వెంటనే మాత్రం ఇటు పోలీసులు మాత్రం ముమ్మర తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో మాత్రం ఇటు సిపి గౌస్ ఆలం స్వయంగా పాల్గొని వారితో పాటు ఏసీపీలు, సిఐలు కూడా పాల్గొన్నారు. దీంతో ముమ్మరంగా నిన్న సుమారు కరీంనగర్లో కమిషనరేట్ ప్రాంతంలో ఏకకాలంగా సుమారు మాత్రం నిన్న తనిఖీలు నిర్వహించారు. ఆ అక్కడ విధులు నిర్వహించే సిబ్బంది కూడా వారికి సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. అనుమానిత పదార్థాలు, అదేవిధంగా అనుమానిత వ్యక్తులు మాత్రం మీకు కనిపిస్తే మాకు సమాచారం ఇవ్వాలి, ఉంచుతామని కూడా సిపి గౌస్ ఆలం తెలపడం జరిగింది. దాంతో పాటుగా ఇటు విద్యార్థులు కూడా ఈ గంజాయికి, డ్రగ్స్ కు బానిస వద్దు, ఈ యొక్క ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కూడా తెలపడం జరిగింది. అందులో భాగంగానే మాత్రం ఇక్కడ సిపి గౌస్ ఆలం ఆధ్వర్యంలో మాత్రం ఇక్కడ కరీంనగర్ ప్రాంతంలో మాత్రం నిన్న ముమ్మర తనిఖీలు నిర్వహించడం జరిగిందని కూడా సిపి గౌస్ ఆలం తెలపడం జరిగింది.